Hi friends, welcome to మన Ratnam competitive channel. ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా, ఎందుకంటే మనకి నవంబరు ఇరవై నాలుగు నేను ఒక ప్లానింగ్ ఇస్తున్నానండి. అటు SGT అభ్యర్థులకు, రెండు SA అభ్యర్థులకు, హిందీ అభ్యర్థులకు, లాంగ్వేజ్ వాళ్ళకి, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ సిస్టమేటిక్గా మన గ్రూప్ వాళ్ళకి, నేను అందరికీ కాదు. సో మీరు ప్రాక్టీస్ చేస్తూనే చదవటం, ప్రాక్టీస్ చేయటం గుర్తుపెట్టుకోండి. చదవటము, ప్రాక్టీస్ చేయటము, రెండు గ్రాండ్ టెస్టులు రాయటం, ఇవంతా ఇవన్నీ కూడా మీకు సిలబస్లో సిలబస్లో ఉన్నటువంటి ప్రతి లైన్ మీద ఇటు తెలుగు మీడియంలోను, ఇటు ఇంగ్లీష్ మీడియంలోను, హిందీ వాళ్ళకి హిందీలోను చక్కగా మీకు ప్రాక్టీస్ అనేది ఇవ్వడం జరుగుద్ది. ఓకేనా? అది గ్రూప్లో వాళ్ళకి ఎప్పుడు నవంబరు ఇరవై నాలుగు కల్లా మొత్తం క్లోజ్ అయిపోద్దండి. అసలు చాలా అద్భుతంగా క్లోజ్ అయిపోద్ది. మొత్తం సిలబస్ అంతా కంప్లీట్ చేయడం జరుగుతుంది. సార్ నాకు ఇటు నేను మీకు టాపిక్ ఇస్తున్నాను అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు భారత రాజ్యాంగం గురించి చదవాలి. ఇది నువ్వు చదివితే దాని మీద ప్రాక్టీస్ పెడతా. ప్రాక్టీస్ పెట్టిన తర్వాత వెంటనే మీకు ఏమవుతుందంటే కీతో పాటుగానే ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా వస్తుంది. ఇది గ్రూపు. సార్ నాకు కావాలి సార్, ఎందుకంటే నేను డిఎస్సిని కూడా దృష్టిలో పెట్టుకుని చక్కగా ప్లానింగ్ చేసుకుంటే వెళ్తున్నా. నవంబర్ ఇరవై నాలుగో తారీఖు నాటికి మీకు ప్రాక్టీస్లు మొత్తం అయిపోతాయి. అర్థమైందండి? ప్రాక్టీస్లు మొత్తం అయిపోతాయి. రెండు డిఎస్సికి సంబంధించినటువంటిది కూడా నేను మీకు ఈ TET అంతా అయిపోయిన తర్వాత ప్లానింగ్తోనే ముందుకు వెళ్తున్నాను. సార్ నాకు టెట్లో టాప్ స్కోర్ కావాలి సార్, నేను SGTకి ప్రిపేర్ అవుతున్నా, నేను స్కూల్ అసిస్టెంట్కి నేను ప్రిపేర్ అవుతున్నా, హిందీకి ప్రిపేర్ అవుతున్నా, ఇంగ్లీష్కి ప్రిపేర్ అవుతున్నా అన్నటువంటి అభ్యర్థులు సిన్సియర్గా అభ్యర్థులు అయితే సిన్సియర్ అభ్యర్థులు అయితేనే మీరు చక్కగా జాయిన్ అవ్వండి. నేను గ్రూపులోను మీకు చక్కగా ఈ గ్రూపుకు సంబంధించినటువంటి మీకు అద్భుతమైనటువంటి విధానంతో ప్లానింగ్ షెడ్యూల్ అండి. రేపు ప్రాక్టీస్ ఉంది SGT వాళ్ళకి, SA వాళ్ళకి, వీళ్ళకి ప్రాక్టీస్ ఉంది. సో అది నీకు ఇష్టమైతే ఓకేనా. సో నాకు వద్దులేండి పర్వాలేదు, క్లాసులు వినాలి కదా. కొంతమందికి ఎలా ఉందంటే వీళ్ళ జీవితాంతం వింటారు, వీళ్ళకి పుస్తకాలు చదవటం రాదు, వీళ్ళకి రాదు, జీవితాంతం వింటారు. నీకు ప్రాక్టీస్ చేయడం ఎప్పుడంటే సరిగ్గా వీళ్ళు ఆలోచించే విధానం ఎలా ఉందంటే సరిగ్గా మన ఎగ్జామ్కి వెళ్ళిపోయే ముందు ఎగ్జామ్కి వెళ్ళిపోయే ముందు ప్రాక్టీస్ చేద్దాం. వీడికి రాదు, ఈమెకి రాదు, ఇంకా అంతే. ఎప్పుడు ఒకటే పాఠమా? అసలు ఆలోచన విధానాలు మారవా? ఎప్పుడు వాడు గుర్తుపెట్టుకోండి, నేను నా గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళని కూడా, మీరు చదరంగం చదరంగం బోర్డులో ఉన్నటువంటి సైనికులు, చదరంగం బోర్డులో ఉన్నటువంటి సైనికుల్లాగా ఉండాలి. ఎందుకంటే ఒక సైనికుడు ఎప్పుడు కూడా ముందుకు అడిగేస్తాడండి. చదరంగంలో సైనికుడు ఎప్పుడు కూడా ముందుకు అడిగేస్తూనే ఉంటాడు. ఈ రత్నం సార్ యొక్క బ్యాచ్లో ఉన్న ప్రతి ఒక్కరూ ముందుకు అడుగు వెయ్యాలి, అదేనా? ప్రతి ఒక్కరూ సాధించాలి. అందుకని హార్డ్ వర్క్ పెడతానే, ఏదేదో సరదాగా నేను పెట్టేదేవి కాదు. సో కొంతమందికి హార్డ్ వర్క్ తట్టుకునే వాళ్ళు ఉంటారు, హార్డ్ వర్క్ చెయ్యలేక, సో హార్డ్ వర్క్ నేను చెయ్యలేను, నేను పలానా చోటన పాతిక వేలు కట్టేసా, పదివేలు కట్టేసా, నెత్తిని సింగేసుకున్నా పర్వాలేదు చేసుకో. ఇక అర్థమైందా? ఇదే జరిగేది. దయచేసి ఇది నా రిక్వెస్ట్ ఏంటంటే వాట్సాప్లో మెసేజ్ మాత్రమే మీరు పెట్టండి. ఒకవేళ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకోండి, వన్స్ అండి, నీకు ఉద్యోగం వచ్చే వరకు, అర్థమైందా? నీకు డిఎస్సిలో ఉద్యోగం వచ్చే వరకు ఈ రత్నం సార్ చక్కగా నిన్ను గైడ్ చేసి ఉద్యోగంలో పంపించేటువంటి బాధ్యత నాది. అది నీకు ఇష్టమైతేనే జాయిన్ అవుతా.